ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో Ammavari pilupu ద్వారా మనకు అందబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, అలసిపోయినటువంటి నీ యొక్క హృదయానికి ఈ యొక్క సందేశాన్ని ఒక గొప్ప వరంలా భావించు అని తెలియపరుస్తున్నారు. అమ్మవారి యొక్క సందేశంలో ఉన్నటువంటి పరమార్థాన్ని అయితే మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. ఇక అంతకన్నా ముందుగా శ్రీ షిరిడి సాయిబాబా వారి జ్యోతిష్యాలయం. మీకు ఏ విధమైనటువంటి సమస్య అయినా కానివ్వండి, అది ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క విధమైనటువంటి సమస్య అనేది ఉంటుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధన నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గర మనకు ఉండేటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గము అనేది పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ ఖచ్చితంగా దొరుకుతుందండి. మీరు ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నా కానీ గురువుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే మనకు ఉండేటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని అయితే తెలియపరుస్తారండి. గురువుగారు కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine triple eight triple four nine seven five. మీరు ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి, ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి అయితే బయటపడగలుగుతారు. ఇక అమ్మవారి యొక్క సందేశాన్ని తెలుసుకుందాం. బిడ్డ, అలసిపోయినటువంటి నీ యొక్క హృదయానికి ఇప్పుడు నీ తల్లి నీకు చెప్పేటువంటి శుభవార్తను ఒక వరంగా భావించు. ఆకలితో ఉన్నటువంటి వారికి అన్నం పెట్టేటువంటి వారికి, ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునేటువంటి వారికి, అవసరంలో ఉన్నటువంటి ప్రేమను పంచేటువంటి వ్యక్తులకు, మనసారా నీ కోసం కన్నీరు కార్చేటువంటి వ్యక్తులకు, నీవు బాధలో ఉన్నప్పుడు చేదోడు వాదోడుగా నీకు కొంచెం మంచి మాటలను చెప్పి నీకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి వారికి ఎప్పటికీ కూడా నీవు రుణపడే ఉండాలి. అది నీకు వెయ్యి జన్మల పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. కాబట్టి ఇప్పుడు నీవు అలసిపోయినటువంటి నీ యొక్క హృదయానికి ఇప్పుడు నేను పంపించేటువంటి ఈ యొక్క శుభవార్తను ఒక వరంగా భావించు. చూడు, ఇప్పుడు నీకు నీ మనసుకు ఎంత గాయం తగిలిందో నీ తల్లికి తెలుసు. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి అనేది అధికంగా ఉంటుంది అని నీవు తెలుసుకో. మనిషి చేసినటువంటి మంచి చెడులకు అవి ఎప్పటికైనా కానీ వారి యొక్క కాలానికి అనుగుణంగా వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి మంచి కార్యాలను ఖచ్చితంగా వారు అందుకునే తీరుతారు. కాబట్టి నీ మనసుకు గాయం చేసినటువంటి వ్యక్తులకు కాలము అనేది తప్పకుండా ఒక సమాధానాన్ని ఇస్తుంది. ఎక్కువగా ఎవరిని కూడా నమ్మవద్దు అని నీకు ఎన్నోసార్లు తెలియపరిచాను. కానీ ఇప్పుడు నీవు చేసినటువంటి పని అదే కదా. ఎక్కువగా నమ్మి మోసపోయావు. ఇక నుండి ఎవరి కోసము కూడా అతిగా ఆలోచించవలసినటువంటి అవసరం ఏదీ కూడా లేదు. కేవలం నీ కోసం మాత్రమే నీవు ఆలోచించుకో. చూడు, ఎవరి కోసమైతే నీవు అధికంగా సమయాన్ని కేటాయించి ఉంటావో వారి వద్దే నీవు అలసైపోతూ ఉన్నావు. చూడు, ఎవరికైతే నీవు అధికంగా విలువను ఇస్తూ ఉన్నావో వారి వద్దే నీవు నీ యొక్క విలువను కోల్పోతూ ఉన్నావు, నీ యొక్క గౌరవాన్ని కోల్పోతూ ఉన్నావు. ఇక ఎవరిని కూడా ప్రశ్నించవద్దు, ఎవరిపైనా కూడా శత్రుత్వాన్ని పెంచుకోవద్దు. ముందుగా ఎవరిని కూడా నావారు అని అనుకోవద్దు. ముందుగా అంటే ఎవరు ఎప్పుడు ఏ విధంగా ఎవరిని ఎక్కువ ప్రశ్నిస్తారో, ఎవరిని ఎవరు అయితే ఏ విధంగా అయితే ఏ సమయంలో నీకు నమ్మక ద్రోహాన్ని కలిగిస్తారో నీకే తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా అధికంగా నా అని అస్సలు అనుకోవద్దు. ఇక ప్రతి ఒక్కరిని కూడా నమ్మడం నీవు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి వద్ద నుండి ఏది కూడా అస్సలు ఆశించవద్దు. మనశ్శాంతిగా నీవు బ్రతకాలి అని అనుకుంటే మాత్రం వీలైతే కొంతమందికి నీవు దూరంగా ఉండు. నీకు వీలైతే భగవంతుడికి నీవు దగ్గరగా ఉండు. అప్పుడు నీకు మనశ్శాంతి కొంచెం అధికంగా ఉంటుంది. నీ మనసు అంతా కూడా నీకు అట్టి సమయంలో సహకరిస్తుంది. ఆ మనసును నీవు సహకరించుకునే విధంగా చేసుకోవాలి. ప్రశాంతకరమైనటువంటి ఆలోచనలతో నీ మనసును అంతటినీ కూడా ప్రతిరోజు కూడా సంతోషంగా గడపడానికే ప్రయత్నించు. అలాగే నిన్ను నీవు ఉద్ధరించుకోవాలే కానీ ఎవరో నీ యొక్క పతనాన్ని కోరుకుంటున్నారని, నిన్ను పతనం చేయదలుచుకున్నారు అని అంటే నీ కోసం ఏదైనా కానీ సమయాన్ని కేటాయిస్తారు అని అసలు నీవు అనుకోవద్దు. చూడు, గాయం చేసినటువంటి కాలమే సహాయాన్ని కూడా నీకు తప్పకుండా అందించే తీరుతుంది. కాబట్టి కాస్త ఓర్పుగా ఉండడం నీవు అలవరుచుకో. అవసరానికి కోరికలు తీర్చుకునేటువంటి వారికి నీ యొక్క భక్తిని చూపించడం చూపించేటువంటి వ్యక్తులు కూడా నాకు అసలు అవసరమే లేదు. నా కోసం నన్ను ఎవరైతే వెతుక్కుంటూ వస్తారో వారి యొక్క నిర్మలమైనటువంటి భక్తిని చూసి నేను నా భక్తుడి, నా యొక్క ప్రియమైనటువంటి బిడ్డగా నేను స్వీకరిస్తాను. కాబట్టి దేని గురించి ఎవరి గురించి కూడా అతిగా ఆలోచించవద్దు. ఏదో జరిగిపోతుంది అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. నీవు వారికి అనవసరమైనటువంటి వారు అని నీవు అనుకున్నప్పుడు నీవే అత్యవసరం అనే విధంగా నేను చేయబోతున్నాను. కాబట్టి నీవు ఎంతో ఓర్పుతో సహనంతో వేచి చూడు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నీవు ఏమి తిరిగి వారికి మళ్ళీ చెడు చేయవలసినటువంటి అవసరం ఏమీ లేదు. వారే చెడిపోతారు. కొలనులో వేసినటువంటి రాయి తాత్కాలికమైనటువంటి ఆ యొక్క కొలను పరిస్థితిని చెడగొట్టవచ్చునేమో కానీ కాసేపు ఆ నీరు అంతా కూడా మళ్ళీ తేరుకొని ఎంతో నిర్మలంగా ఉంటుంది చూడు. ఆ యొక్క రాయి మాత్రం ఆ యొక్క చెరువులో అడుగునే చేరుతుంది. కానీ నీవు మాత్రం అంటే వారి యొక్క విలువను తీసివేయవలసినటువంటి, అలాగే వారిపై ఎటువంటి కక్షను కూడా నీవు సాధించవలసినటువంటి అవసరం ఏదీ కూడా లేదు. మనిషి తలకిందులుగా తపస్సు చేసినా తాను సంపాదించినటువంటివి ఏదైనా కానీ, ఏ విధమైన సంపద అయినా కానీ ఒక్క రూపాయిని కూడా తాను మాత్రం పైకి తీసుకువెళ్ళలేడు కదా. కానీ మనం పరులకు చేసినటువంటి సహాయం అనేది ఉంటుంది చూడు, అది మాత్రం మన వెనుకమాలే వస్తుంది. అది వారికి తెలియకపోవచ్చు, కానీ మనిషికి మాత్రం నిజమైనటువంటి సంపద భవిష్యత్తుకు జీవితానికి మంచి పునాది అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా సమభావంతో చూస్తూ ఉండు. ప్రతి ఒక్కరికి కూడా ప్రేమను పంచుతూ నీ యొక్క జీవితంలో ఉండేటువంటి వాటిని నీవు ఎప్పుడూ కూడా ఎటువంటివి కోల్పోకుండా ఆనందంగా ఉండు. ప్రతి ఒక్కరికి నవ్వినటువంటి వారికి కూడా రేపు అనేటువంటి రోజు వస్తుంది.
నిన్ను చూసి కన్నీరును కార్చేటువంటి రోజు వస్తుంది. కాబట్టి నవ్వినా కన్నీరే వస్తుంది, ఏడ్చినా కన్నీరే వస్తుంది. నవ్వించినటువంటి వారు నాలుగు రోజులు గుర్తుంటారు, ఏడ్పించినటువంటి వారు జీవితాంతం గుర్తుంటారు. శరీరం పూర్తి ఆరోగ్యంగా, మనసు నిండా కూడా ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇటువంటివి రెండూ కూడా ఎవరైతే కలిగి ఉంటారో వారే ప్రపంచంలో అత్యంత అద్భుతమైనటువంటి అతి విలువను కలిగినటువంటి సంపన్నులు అనే చెప్పాలి. నీ శరీరం పూర్తిగా ఆరోగ్యంగా ఉంది కదా, కానీ నీ మనసులోనే కొంత విచారము అనేది కలిగి ఉంది, సంతోషము అనేది లేదు. కాబట్టి ఆనందంగా ప్రశాంతంగా ఉండు. ఇక ఈ యొక్క జన్మకి అంతకు మించినటువంటి సంతోషం ఏం కావాలి చెప్పు? నీ జీవితంలో నీకు ఏది ఇవ్వాలో నాకు తప్పకుండా తెలుసు. అప్పుడు నీ యొక్క హృదయానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా మనసుకు ప్రశాంతతను, ఆనందాన్ని నేను ఇస్తాను కదా. ఏది ఎప్పుడు విడిచిపెట్టిపోవాలో అది అప్పుడే మన నుండి దూరం అయిపోతుంది. దీన్ని నీవు ఏది కూడా ఆపలేవు. కాబట్టి నీ చేతుల్లో ఉన్నది కేవలం నీ జీవితంలో ఉన్నటువంటి నీ యొక్క విలువను తెలుసుకొని జాగ్రత్తగా మసులుకోవడమే. కాబట్టి గెలిచినటువంటి వారు ఆనందంగా ఉంటారు, ఓడినటువంటి వారు విచారంగా ఉంటారు. ఈ రెండు కూడా శాశ్వతం కాదు అని తెలిసినటువంటి వారే నిరంతరం శాంతిగా సుఖంగా ఉంటారు. కాబట్టి నీ మనసును నీవు ప్రశాంతంగా ఉంచుకో. జరిగింది, జరుగుతున్నది అంతా కూడా జరగబోయేది ఇటువంటివి అన్నీ కూడా మన మంచికే అని తెలుసుకో. అసలు గాయమే లేనటువంటి గతము అంటూ ఎవ్వరికీ ఉండదు. కాబట్టి ఇప్పటి వరకు నీకు జరిగింది అంతా కూడా గుర్తుకు తెచ్చుకుంటూ అదే పనిగా బాధపడుతూ ఉండవద్దు. నీ మనసును నీవు ప్రశాంతంగా ఉంచుకోవడం అలవాటు చేసుకో. చూడు, కష్టము అనేది ఎలా బ్రతకాలో నీకు నేర్పించింది కదా, అలాగే నష్టము అనేది ఎవరిని నమ్మాలో కూడా నేర్పించే ఉంటుంది. ఇక మీదట నీవు అన్ని విధాలుగా కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. ఇక ఎప్పుడూ కూడా ఎవరికి దేనికి కూడా అసలు భయపడవద్దు. ఇక మీదట అందరితో కూడా సఖ్యతగా ఉండవలసిందే నీవు చేయవలసినటువంటి మొదటి నిర్ణయం. ప్రతి ఒక్కరిలో కూడా నీవు గౌరవంగా మర్యాదగా ఉంటావు. ఆలస్యమైనా కానీ ఎప్పటికైనా కానీ మంచి మాత్రమే గెలుస్తుంది అని నీవు తెలుసుకో. నిజం మాత్రమే నిలబడుతుంది అని నమ్ము. నీవు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా నీవు జాగ్రత్తగా మసులుకో. ఏ పనైనా కానీ కష్టపడితేనే పూర్తవుతుంది. కాబట్టి ఇక నీవు కళ్ళకంటూ కూర్చోకుండా నీకు వీలైనటువంటి పనిని నీవు చేసుకుంటూ వెళ్ళు. దానికి తగినటువంటి నీకు కావాల్సినటువంటి ఫలితాన్ని మాత్రమే నాకు విడిచిపెట్టు. కాబట్టి నీకు ఒక అందమైనటువంటి జీవితాన్ని ఇవ్వడం నా వంతుగా నేను భావిస్తున్నాను. ఎవరు అంత అందమైనటువంటి వేషాలను వేసుకున్నా కానీ కాలం వారి యొక్క జీవితానికి అనుగుణంగా వారి యొక్క నిజస్వరూపాలను బయట పెట్టేస్తూనే ఉంటుంది. నిన్ను బాధ పెట్టినటువంటి వారి గురించి నీవు ఇక అతిగా ఆలోచించకుండా నీ యొక్క మనసును ఇక నుండి ప్రశాంతంగా ఉంచుకుంటావు అని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది.
అలసిపోయినటువంటి నీ యొక్క హృదయానికి నా మాటలను ఒక వరంగా భావిస్తావు అని నీ తల్లి నీ నుండి కోరుకుంటుంది. సంతోషంగా ఉండండి. సో చూశారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మొదటిగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.